जय दुर्गा माता माता जय भवानी जय जय माता जय जय माता जय भवानी जय जय రించిల మేలు ముదయతో శ్రీ పరమేశుని పరమేషు సురవీరిల బ్రోచిన సుకుమారి మా మొరవిని పాపాడుమాన తోడాహారతి కొను జగదాంబా శరీమి కరుణతోడా జయముల నొసగే కళ్యాణి మా భయములు వాపవి జయకాలీ నిరతముని పూజించెదము ఐశ్వర్యము సగే శర్వాని ఘృత సర్కర మధురస ఫలములతో నిను భక్తితో తోడా జయ హారతి ஜமா கொலயாரளி ஜரே மனசை நாம చామంతిమాలలు సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తుల సీతల మాలలు మల్లెలా మాలలతో బియ్యం పోయలే నగు నానపూ నమ్మకు హారా తోలి మరే మంగళార मारात र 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 ಗುರುಭ್ಯೋ ನಮಃ ಯಾ ದೇವೀಸೂತು ಶಕ್ತಿ ಸಂಸ್ಥಿತ ನಮಸ್ತೈ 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 ನಮೋ ನಮಃ ಸರ್ವಂಗಲಂಗಲ್ ಶಿವೆ ಸರ್ವಾ ಸಾಧಕೇ ಶರಣ್ಯೇತ್ರಯಂಬಿಕೇ ದೇವಿ ನಾರಾಯಣಿ ನಮೋಸ್ತೇ ಈ ದೂರ್ಗಾ శక్తి స్వరూపిణి అమ్మవారికి శక్తి అంటే మనలో ఉన్న చైతన్యము అటువంటి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో ఇక్కడ అయ్య భీమగల్ గ్రామం నందు అయ్యప్పనగర్ కాలందు అమ్మవారిని రెండవ సంవత్సరం నిలుపుకోవడం జరిగింది ఇటువంటి సందర్భంలో అమ్మవారిని ఈ రోజుకు అవతారంగా ఈ రోజు అమ్మవారి యొక్క అవతారము మహాలక్ష్మి సర మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని పూజించడం జరిగింది లక్ష్మి అనగా మనకు ప్రతి ఒక్కటి లక్ష్మి విద్యాలక్ష్మి ధైర్యలక్ష్మి సంతాన లక్ష్మి ధాన్యం లక్ష్మి ఈ విధంగా ఆ అమ్మవారి అనుగ్రహం ఉన్నప్పుడే మన జీవితము సంతోషంగా కలుగుతుంది కాబట్టి ఇటువంటి దుర్గాదేవి నవరాత్రుల్లో ఇక్కడ అమ్మవారిని నవదుర్గలుగా ఏర్పాటు చేయడం జరిగింది రోజుకు అవతారం అమ్మవారి యొక్క అవతారం నాడు అమ్మవారి యొక్క అవతారం సుందరిగా రెండో రెండవనాడు అన్నపూర్ణదేవిగా కాత్యాయనిగా మహాలక్ష్మిగా గాయత్రిగా దుర్గాదేవి చండికగా మహిషాసురమర్ధని దుర్గాదేవి రాసిన నాడు రాజరాజేశ్వరి అవతారంగా అమ్మవారిని ఇక్కడ పూజలు చేయడం జరుగుతున్నది ఇటువంటి కార్యక్రమంలో మహిళలందరూ కూడా భక్తితో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అదేవిధంగా ఉదయం అమ్మవారికి ఫల పుష్పాదులో పంచామృత అభిషేకము నైవేద్యము సాయంత్రం అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ ఈ విధంగా ప్రతి ఒక్క దంపతులతో రోజు చేయడం జరుగుతున్నది ఇటువంటి కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ రావడం ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరికి కూడా శుభం జరగాలని మనమందరం కోరుకుందాం జయ దుర్గ మాతా అందరూ శ్రద్ధ తీసుకొని అందరూ పార్టిసిపేషన్ చేస్తున్నారు కష్టపడుతున్నారు చేస్తున్నారు వాళ్ళ వాళ్ళందరికీ మరీ మరీ కృతజ్ఞతలు అమ్మవారి దయ వాళ్ళందరి మీద మా కాలనీ అందరి మీద మా భీమగల్ ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను జయ దుర్గా మాత పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికి కోరి అనుకున్న కోరికలు జరగాలని జరుగుతున్నాయి జరగాలని కూడా వేడుకుంటున్నాం అమ్మవారిని వేడుకుంటున్నాం నమస్కారం జై భవాని జై భవానీ మాది నగర్ కాదని మేము రోజు ఇక్కడ పూజలు ఈరోజు లక్ష్మీదేవిగా పూజించినాం అన్న ప్రసాదాలు అందరూ నైవేద్యాలు చాలా మంచిగా జరుగుతుంది వర్షం పడ్డ కూడా ఆగడం లేదు మంచిగా వస్తుండ్రు భక్తులు కూడా లేడీస్ అందరం వస్తున్నాం హారతులు పలహారాలు అన్నీ తీసుకొస్తున్నాం చాలా బాగుంది మంచిగా ఉంది మా అందరికీ జై గవాని అంతే మాట్లాడు